ఈ వేసవి శిబిరం ద్వారా కిషోర బాలికలకు నేర్పిస్తున్న ప్రతి అంశం వారి జీవితంలో ప్రతి అడుగులో నెమరు వేసుకుంటూ ఆత్మస్థైర్యంతో ముందడుగు వేయడానికి ఎంతగానో ఉపసంహరిస్తుందని ఉపకరిస్తుందని జిల్లా న్యాయ అధికారి రత్నప్రసాద్ పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ విద్యా కోచింగ్ సెంటర్ నందు కిషోర్ వికాసం వేసవి సెలవులు కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులు జిల్లా న్యాయ అధికారి రత్నప్రసాద్, మార్కాపురం మండల విద్యాశాఖ అధికారి శర్వాణి, ఐసిడిఎస్ సిడిపిఓ సుశీలాదేవి పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి రత్నప్రసాద్ మాట్లాడుతూ యూనిసెఫ్ సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కిషోర్ వికాసం వేసవి సెలవుల కార్యక్రమాలు మే రెండవ తేదీ నుంచి జూన్ ఆరు వరకు నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. కార్యక్రమంలో భాగస్వామి చేసేందుకు సచివాలయ మహిళా పోలీసులకు కన్వీనర్లుగా నియమించడం జరిగిందని తెలిపారు. ఇందులో భాగంగా పదకొండు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల బాలికలకు వ్యక్తిగత పరిశుభ్రత, సంపూర్ణ ఆరోగ్యం మరియు పౌష్టికాహారం, సెల్ఫ్ డిఫెన్స్, పిల్లల సంరక్షణ మరియు పోక్సో చట్టంపై అవగాహన కల్పించినట్లు తెలిపారు. చిన్న వయసులోనే వివాహాలు చేసుకోవడం వల్ల జరిగే అనర్థాల గురించి బాలికలకు అవగాహన కల్పించడం జరిగింది. కార్యక్రమంలో I C D S supervisor Ramadevi, Sri Vidya institute chairman Sridhar, I C D S anganwadi కార్యకర్తలు, మహిళా పోలీసులు, రిసోర్స్ పర్సన్లు మరియు ఆశా కార్యకర్తలు, కిషోర్ బాలికలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బాల వేసవి కార్యక్రమం కింద కిషోరి వికాసం అనే పథకంలో మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ గారైన తమీమ్ అన్సారీ గారి ఆదేశాల మేరకు జిల్లా కమిషనర్ సారీ స్త్రీ శిశు సంక్షేమ శాఖ Women and Child Welfare Department project director అయినటువంటి శ్రీమతి హేనా సుజన్ గారి ఆదేశాల మేరకు జిల్లాలో ఈరోజు కిషోరి వికాసం వేసవి ప్రత్యేక కార్యక్రమాన్ని మన మార్కాపురం మండలంలో ప్రారంభించడం జరిగింది. మున్సిపాలిటీలో జరుగుతుంది. సో దీనిలో భాగంగా పదకొండు నుంచి పద్నాలుగు సంవత్సరాలు, అలాగే పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న బాలికలకు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా బాలికలకు వారికి కావాల్సిన అన్ని అవకాశాలు అందిపుచ్చుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా వివిధ కార్యక్రమాల్ని యూనిసెఫ్ తయారు చేసిన కార్యక్రమం ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన అధికారులు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహించడం జరుగుతోంది. దీంట్లో భాగంగా అనేక విషయాల్ని ఈ కౌమార దశలో ఉన్న బాలికలకు ఉన్న ఇబ్బందులు, అలాగే వారికి ప్రత్యేకమైన అవకాశాల్ని అందిపుచ్చే విధంగా నైపుణ్యతా కార్యక్రమాల్ని ఇందులో పొందుపరచడం జరిగింది. అలాగే వారికి బాల్య వివాహాల కోసం మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఇబ్బందులు ఎక్కువగా దేశ దేశానికి సంబంధించినటువంటి వ్యవస్థలో మొదటి స్థానంలో ఉంది. ఈ కార్యక్రమం ద్వారా వారికి అవగాహన కల్పించి, వారి కుటుంబాలకు కూడా అవగాహన కల్పించి, తద్వారా రాష్ట్రంలో ప్రకాశం జిల్లాని బాల్య వివాహ రహిత జిల్లాగా ఉండేలాగా ఉండాలని మన రాష్ట్ర మంత్రి అయినటువంటి శ్రీ డోలా బాలస్వామి గారు ఆధ్వర్యంలో కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనిలో ముఖ్యంగా ఆ బాలికలకి ఆరోగ్యపరంగా ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించాలి, అలాగే వారికి పోషణకు సంబంధించింది, నైపుణ్య ఆ నైపుణ్యానికి సంబంధించినటువంటి అంశాలు, అలాగే పోక్సో ఆత్మరక్షణకి సంబంధించి, అలాగే దీని ద్వారా పోక్సో యాక్ట్కి సంబంధించిన విషయాల్ని కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. సో దీని ద్వారా వారికి అవగాహన కల్పించి వారి జీవితానికి బంగారు బాటలు వేసే విధంగా ముందుకు నడవాలని ప్రతి ఒక్కరూ ఆకాంక్షిస్తూ ఉన్నారు. సో దీనిలో ముఖ్యంగా మన మార్కాపురం ప్రాజెక్ట్ డైరెక్టర్ సిడిపిఓ గారు అయినటువంటి మేడం సుశీల మేడం గారు ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నడిపిస్తూ ఉన్నారు. దీనికి మన సూపర్వైజర్ గారు, అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా పాల్గొన్నారు. దీంట్లో ముఖ్యంగా ఎంఎస్కేల్ని ఎక్కువగా కన్వీనర్గా నిర్వహించి వారి ద్వారా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గమనించి దీని ద్వారా వారి పిల్లలు, బాలికలకు కూడా అవకాశం కల్పించే విధంగా వారి జీవితాల్ని ముందుకు తీసుకెళ్లాలని, బంగారు భవిష్యత్తుని అందించాలని రాష్ట్ర ప్రభుత్వం అందించిన ఈ పథకాన్ని ఉపయోగించుకొని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తాను.